హలో హాయ్ అండి, Jaini Santoshi collections. మనకి ఆషాఢం ఆఫర్ అయితే మస్తు సేల్ అయితే అయిపోతున్నాయండి. కొరియర్స్ అయితే పోతూనే ఉన్నాయి. ఆల్మోస్ట్ వీడియో అప్లోడ్ అయినా కాకపోయినా సేలింగ్ అయితే స్టాప్ లేదు. కస్టమర్స్ వస్తూనే ఉన్నారు, కొత్త కొత్త కస్టమర్స్ వస్తున్నారు, మంచి సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు, సేల్ అయిపోతుంది. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇవి హ్యాండ్లూమ్. ఇది మనకి అవుపడేది అయితే ఫస్ట్ శారీ ఎల్లో అండ్ ఇది మొత్తం బార్డరు. అవి చూపిద్దామా?
ఫస్ట్ తక్కువ రేట్లో
ఆరెంజ్ చూపి. ఇది వచ్చేసి ఫస్ట్ది ఆరెంజ్ శారీ. ఆరెంజ్కి మంచిగా బార్డర్ వచ్చేసిందండి. ఇగోండి బార్డర్ వచ్చేసింది ఇలాగా. శారీ మొత్తం కూడా బాగుంటుంది, ఫుల్ వీవింగ్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇలా ఉంటుంది. ఇది కటింగ్ అనమాట, కట్ చేసేసుకోవాలి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది వచ్చేసి శారీ. దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ అండి. నేనైతే ప్రైస్ కూడా చెప్తున్నాను, వీటి అన్ని ప్రైజెస్ చెప్తాను. శారీ కావాలనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ నైన్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సెవెంటీన్ పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చీర మాత్రం చాలా బాగుంటుంది. స్టార్టింగ్ నుంచి పక్క చిన్న ముందర పావు మీటర్ మాత్రమే ఉండదు. పక్కకేసి ఇంకోటిది మిస్ అవ్వకండి. మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి blouse work, computer work blouse ఉంటుంది కదా, పట్టు క్లాత్ మాది వర్క్ కూడా అంటే చేసే ఉంటాయి, మీరు తీసేసుకోవడమే. మంచి డిజైన్లు చేసినాము. రన్నింగ్ రన్నింగ్ ఇప్పుడు అన్ని డిజైన్లు కూడా. ఇది కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉందండి. ఇది కూడా పింక్ పింక్ అండ్ సిల్వర్, ఎవరికైనా పెట్టడానికైనా బాగుంటాయి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ది మినిమం నేను త్రీ థౌజండ్ పైన అమ్మిన శారీ. అది పళ్ళు అండి. ఇదిగోండి గ్యాప్ బార్డర్లో మనకి కూడా చిన్న చిన్న మ్యాంగోస్ ఇచ్చారు, చూసారా? చిన్న చిన్న మ్యాంగోస్. శారీ అయితే చాలా బాగుంది కాంబినేషన్ అయితే. చూసారా? బ్లౌజ్ బ్లౌజ్ కూడా గ్యాప్ వచ్చి వచ్చేసింది, గ్యాప్ బార్డర్ వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఒకసారి చూపియమ్మా, ఉండదు అనుకుంటా వీటికి, లేదు ట్యాగ్. ఇది నేత చీర కదా. దీని ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees free shipping అండి. అది కూడా ప్యూరు. నెక్స్ట్ వన్, ఇదైతే సూపర్ అండి. మనకి ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి గినక వేసేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ అండి. అది అవుపడేది పళ్ళు. ఇది శారీ సిల్వర్ బూట. సిల్వర్ బూట కూడా రెండు రకాలు వస్తుంది, చిన్న బూట పెద్ద బూట. చూసారా, చాలా బాగుంది కదా కాంబినేషన్, చూస్తుంటేనే చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ స్టార్టింగ్ నుంచి బార్డర్ ఉంది.
Thousand ninety nine rupees free shipping. మీకు ఎలా అయితే అవుపడుతుందో అలాగే ఉందండి. బయట కూడా శారీ బార్డర్ కూడా చాలా డిఫరెంట్ బార్డర్ అండి. కింద పికాక్ ఇచ్చారు. ఈ కడ్డీ బార్డర్ కింద వచ్చి పైనకి ఇది వస్తుంది కదా మనకి, కింద పికాక్ అండ్ మనకి పైన ఫ్లవర్స్ అండ్ మనకి కడ్డీ బార్డర్ లాగా ఇచ్చేసారు. టూ బూటీస్ పైన వచ్చేసి బ్లూ ప్లేన్ వస్తుంది. థౌజండ్ నైంటీ నైన్, వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలండి. రేట్స్ కూడా చెప్పేస్తున్నాను. మినిమం ఇప్పుడు ఈ ఆషాఢం ఆఫర్లో పదివేల రూపాయలు కొన్న వాళ్ళకి థౌజండ్ రూపీస్ మినిమం వర్త్ ఉంటుందండి బ్లౌజ్ వర్క్, అది ఫ్రీ ఇస్తాము. అండ్ లక్కీ డిప్ కూపన్స్ కూడా ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్కి ఒక కూపన్, అంటే మీరు టెన్ థౌజండ్ బిల్ చేస్తే ఎన్ని వస్తాయిరా, ట్వంటీ ట్వంటీ కూపన్స్ అయితే వస్తాయి. అండ్ ఈ ఈ లింక్ని అంటే ఒక ఇవి ఒక సిక్స్ are seven parts చేశాను లక్ ఆషాఢం ఆఫర్, అవన్నీ కూడా మీరు షేర్ చేశారనుకోండి స్టేటస్లో, దానికి కూడా ఒక సపరేట్ బాక్స్ లక్కీ డిప్ కూడా ఉంటుంది. ఇది చూసారా మనకు అవుపడేది ఎల్లో కలర్ అండ్ దీని బ్లౌజ్ ఇదేనారా, ఈ బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి శారీ. చూసారా శారీ ఎంత బాగుందో, కాఫీ కలర్కి ఎల్లో బార్డర్ అండి. చాలా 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 బాగుంది. శారీ మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డ్ బూటాతోని వచ్చేసింది. చూసారా మనకి కింద కూడా కంచి బార్డర్లో కూడా మనకి టూ బూటాస్ వచ్చాయి, బార్డర్ కూడా ఉంది. అందుకే మిస్ అవ్వకండి శారీస్ని మాత్రము. ఇది కూడా నేను రేట్ చెప్తాను, తిప్పు రేటు చూద్దాము. ఇదిగోండి ఇప్పుడు కలర్ అయితే యాజ్ it ఈజ్గా ఇలాగే ఉందండి. డార్క్ మెరూన్ కాఫీనా, కాఫీ కలర్ అండి.
కాఫీ.
ఇప్పుడైతే ఈ కలర్ చాలా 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 ట్రెండీ కలర్ మనకైతే. ఇది దీని ప్రైస్ వచ్చేసి థర్టీ నైన్ అండి, free shipping. Thirty nine, three thousand nine hundred free shipping అండి. ఈ ప్రైస్కి అయితే ఎక్కడ కూడా మీకు దొరకదు. ఏ ఏ యూట్యూబ్లో, ఏ ఇన్స్టాగ్రామ్లో, ఎక్కడ డైరెక్ట్ మీరు మ్యానుఫ్యాక్చర్కి పోయినా కూడా ఆ ప్రైస్ అయితే దొరకదు. నేను కాన్ఫిడెన్స్ ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కలర్కి ఏమొచ్చిందో చూద్దాము. ఇది బ్లౌజ్. వావ్, బచ్చల పండు కలరా, బచ్చల పండు కలర్కి గ్రీన్ అండి. మీకు బార్డర్ ఇక్కడ వీడియోలో అయితే లైట్గా పడుతుంది, కానీ బయట మాత్రం చాలా గోల్డ్ లాగా ఉంది. బాగుంది. ఇదిగోండి సూపర్గా ఉంది. మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇప్పుడు చూడండి లేపాక నీట్గా వస్తుంది. సేమ్ యాజ్ it ఈజ్గా ఇదే కలర్. ఇప్పుడు ఈ చివర్లో మీకు షేడ్ అవుపడుతుంది చూడండి, ఆ కలర్ కన్ఫామ్గా చేసేసుకోవచ్చు మీరు. ఇది కూడా అంతే, three thousand nine hundred rupees free shipping. Three thousand nine hundred అండి ఫ్రీ షిప్పింగ్. ఓకేనా.
కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, లేదా స్క్రీన్ మీద లేదు అనుకోండి డిస్క్రిప్షన్ మీద ఉంటుంది. ఈ ఆషాఢం ఆఫర్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. లక్కీ డిప్ కూడా మనం చాలా మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తాము, మీకు తెలుసు. లైవ్ వీడియోలు చూడండి. కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే ఈ వావ్, ఇదైతే ఒకటే రెండు పీసులు, ఏవైనా రెండు రెండు పీసులు అయితే ఉన్నాయండి. ఇవి కూడా మీరు చూడొచ్చు అన్బాక్సింగ్లలో కొత్త స్టాక్ తెచ్చినాయి, మిక్స్ అయినాయి కూడా ఇందులో కూడా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పైన కడ్డీ బార్డర్, అండ్ ఇది వచ్చేసి కింద అండి. చూసారా, వావ్, రెడ్ కలర్. ఎవరైనా శ్రావణ మాసం పెట్టుకోవాలి అనుకుంటే అది బ్లౌజ్ తీసేసుకోండి, ఫాస్ట్గా తీసేసుకోండి. ఇంకోండి పికాక్ బూటా, బాగుంది బూటా. అండ్ ఈ బార్డర్ కూడా మనకి కాపర్ వీవింగ్ వచ్చింది చూసారా, బార్డర్ చాలా డిఫరెంట్గా అయితే ఉంది. కావాలనుకునే వాళ్ళు ఈ శారీని అస్సలు మిస్ అవ్వకండి. ఒకటే పీసారా, ఇంకొకటి ఉందా?
రెండు.
ఇంకొకటి ఉందండి. దీని కాస్ట్ మడతయ్యమ్మ. ఇగోండి ఇప్పుడు వివరించి అవుపడుతుంది నీట్గా. వావ్, ఇగోండి ఇప్పుడు పైకి లేపింది కదా, అదే కలర్ అండి, ఇంకా అదే కలర్. అంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే నేనైతే ఇచ్చేస్తున్నా అండి. ఇది కూడా అంతే three thousand nine hundred rupees అండి. ఇదైతే చాలా కాస్ట్, అంటే కొన్న వాళ్ళకి తెలుసు ఎంత ప్రైస్కి మనం ఇచ్చామనేది. డిస్కౌంట్ అంటే తక్కువ రేటుకి. అందుకే ఎవరైనా ఉంటే మీరు షేర్ చేయండి. ఎక్కువ రేటు కొన్న వాళ్ళైతే షేర్ చేయండి ఫ్రెండ్స్కి, తక్కువ ప్రైస్లో వస్తుంది డిస్కౌంట్ అని చెప్పండి. మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు మెజర్మెంట్స్ ఇస్తే వీడియో కాల్ మీదైనా మెజర్మెంట్స్ తీసుకొని కుట్టించేస్తాను. బ్లౌజ్, కంప్యూటర్ మగ్గం వర్క్ అన్నీ చేస్తాం కదా. ఇది వచ్చేసి కాపర్ పళ్ళు అండ్ సిల్వర్ వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. బ్లౌజ్ చూపియమ్మా. బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ ఇది. శారీ చూసారా, అబ్బా సేమ్ మీకు వీడియోలో ఎలా అయితే అవుపడుతుందో యాజ్ it ఈస్గా బయట కూడా అదే కలర్ అండి. కాపర్ పికాక్స్ వచ్చాయి మొత్తం శారీకి. Three thousand nine hundred rupees free shipping. ఇక్కడ మిర్యాలగూడెంకి వర్తించదు ఫ్రీ షిప్పింగ్. కొరియర్స్ అయితే అంటే వేరే వేరే ప్లేసెస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక సిల్వర్ అండ్ కాపర్ అండి, రెండు రకాల బూటీస్ వచ్చాయి. దాంట్లో కూడా అంత వచ్చినాయారా?
దాంట్లో ఓన్లీ సిల్వర్.
సింగిల్ కలరా? Three thousand nine hundred free shipping అండి, ప్యూర్ మంగళగిరి పట్టు. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి పళ్ళు అండి. మీకు ఏదైనా ఫస్ట్ పళ్ళునే అవపడుతుంది. బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి మొత్తం చెక్స్, చిన్నగా రెండు మడతలు పట్టుకోమ్మా. ఇది మధ్యకి ఇట్లా వేసారు మడత. ఇది శారీ అండి. ఓవరాల్ శారీ వచ్చేసి చెక్స్, చెక్స్ లోపల బూటా ఉంది కదా, బాగుంది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ ఇచ్చారు, సిల్వర్ అండి బూటా. ఈ మ్యాంగోలో కూడా పికాక్ ఉంది చూడండి, మీరు అబ్జర్వేషన్ చేస్తే మ్యాంగో వచ్చేసి మ్యాంగో లోపల పికాక్ ఉంది. బాగుంది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి ఏడుందిరా? Three thousand five hundred free shipping అండి. Three thousand five hundred free shipping. అసలు అది ఎంత కాస్ట్లీగా అమ్మామో, దానికి మగ్గం వర్క్స్ కూడా చేయించుకున్నారు కస్టమర్స్. మిస్ అవ్వకండి, రేట్ అయితే అన్ని రీజనబుల్గానే ఇచ్చేస్తున్నాను నేను. నెక్స్ట్ వన్ అదే డిజైన్ అండ్ గ్రీన్ కలర్ పళ్ళు అయితే వచ్చింది. కడ్డీ బార్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. ఇదిగోండి అది బ్లౌజ్, అది బ్లౌజ్. వావ్, శారీ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఎలా అయితే వీడియోలో చూస్తున్నారో యాజ్ it ఈజ్గా అలాగే ఉంది. ఇందులో ఏంటంటే ఈ బూటాలో ఫ్లవర్స్ ఇచ్చారు, మూడు ఫ్లవర్స్. అది మ్యాంగో కదా, ఒకటి మ్యాంగో, ఒకటి పీకాక్. ఇదేమో ఒకటి ఫ్లవర్స్, ఒకటి పీకాక్. కలర్ అయితే చాలా బాగుందండి. Three thousand five hundred rupees free shipping. Next one వచ్చేసి ఇది కూడా అంతే మంగళగిరి పట్టు పళ్ళు అండి. ఇది ఈ పళ్ళులో కూడా చూసారా పికాక్స్ వచ్చేసాయి. పికాక్స్ మనకి థ్రెడ్డింగ్ వీవింగ్ లాగా వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి. బార్డర్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ అలాగే వస్తుంది. ఇది సిల్వర్ బూట, శారీ నిండా కూడా అలాగే వచ్చేస్తుంది. ఒకసారి ఇది ఇటేయరా, ఫోటో దింపుకుంటా. చూడండి, ఇది శారీ ఓవరాల్గా sari full of all over బూటాతోని ఉంటుంది. చూడండి చాలా బాగుంది కదా. దీని కాస్ట్ కూడా ఇది వచ్చేసి three thousand triple nine triple nine అండి. Three thousand nine hundred and ninety nine rupees ఆ శారీ. అండ్ అందులో ఇంకొక పీస్ రామా గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది, కడ్డీ బార్డర్ అండ్ ఫ్లవర్స్. బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు బార్డర్ పళ్ళు అన్నీ అయితే యాజ్ it ఈజ్గా సేమ్ ఉంటాయి. ఇది అంతే సిల్వర్ బూట మనకి శారీ నిండా వచ్చేస్తుంది. ముందలో కొంచెం మాత్రమే ఉండదు, కానీ బార్డర్ ఉంటుంది మీకు కింది భాగానికి అయితే బార్డర్ ఉంటుంది. ఇది three thousand nine hundred ninety nine rupees అండి, free shipping. Minimum ten thousand కొన్న వాళ్ళకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే ఫ్రీ ఉంది. అండ్ మీకు ఇది కాకుండా లక్కీ డిప్ కూపన్స్ ఉన్నాయి. అండ్ మనకి లింక్ షేర్ చేస్తే దానికి కూడా లక్కీ డిప్ కూపన్ ఉంది. అంటే అది వేరే బాక్స్, ఇది వేరే బాక్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి చెక్స్ పళ్ళు అండి. చాలా బాగుంది శారీ అయితే, చూసారా ఎంత సూపర్గా ఉందో. నెక్స్ట్ అది బ్లౌజ్, బ్లౌజు పళ్ళుకి జస్ట్ సీక్వెన్స్ సిక్స్ మాత్రమే ఉండవండి. చూడండి ఈ శారీ చాలా బాగుంది కదా. గ్రీన్కి బచ్చల పండు బార్డర్ లాగా జస్ట్ ఇలా ఇచ్చారు సైడ్కి. అండ్ దీని కింద బ్యాక్గ్రౌండ్ కూడా అదే ఉంది. అండ్ సిల్వర్ బార్డర్, బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంది. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి. దీని కాస్ట్ కూడా చెప్తాను. ఆగు, అదే ఆన్ చేశానా నేను వీడియో?
ఆన్ చేయవా? ఆన్ చేసినావు.
ఇందాక ఇప్పుడైతే ఆఫ్ అయినాయి. అది ఆ చీర వచ్చేటప్పుడు మరి వీడియోలో వచ్చిందో రాలేదో ఇక తెలియదు. ఇదైతే చే శారీ అయితే ఒక కలరు, బ్లౌజు పళ్ళు అయితే ఒక కలర్ ఉంటుందండి. అది అదే రాలే అనుకుంటా. ఇది పళ్ళు, ఇది బ్లౌజు గ్యాప్ బార్డర్లో. ఇదిగోండి, ఇది చాలా బాగుంది కదా, రెడ్ కలర్. రెడ్ కలర్కి బూటాలో మ్యాంగో ఉందండి. సూపర్ శారీ. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది శారీ అండి ఓవరాల్గా. ఇది శారీ వచ్చేసి రెడ్ గ్రీన్ బ్లౌజు. దీని శారీ కాస్ట్ వచ్చేసి two three thousand three hundred rupees free shipping అండి. Three thousand three hundred rupees free shipping. Next one dark pink colour అండి. పళ్ళు పాట్, బ్లౌజ్, ఇది బ్లౌజ్. శారీ చూసారా ఎంత బాగుందో శారీ కూడా. డార్క్ పాచు గ్రీన్, డార్క్ పాచు గ్రీన్ అండి. గ్యాప్ బార్డర్ అండ్ బార్డర్ బాక్స్లలో కూడా మ్యాంగో ఉంది. Three thousand three hundred rupees free shipping. పైన కింద గ్యాప్ బార్డర్ ఉంటుంది. ఓకేనా. Next one beautiful colour and combination. ఈ డిజైన్ కూడా మీరు ఎక్కడ చూసి అయితే ఉండరు నాకు తెలిసినంత వరకు. చూడండి, ఇది వచ్చేసి మొత్తం సిల్వర్ కంచి పళ్ళు. చూసారా సూపర్గా ఉంది కదా. బ్లౌజ్ ఇది అండి, బ్లౌజ్ ఇది దీని కిందనే ఉంటుంది. వావ్, ఇది బ్లౌజ్. నెక్స్ట్ మధ్యలో పట్టుకో. ఇది శారీ అండి. ఇదిగోండి, ఇది ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. పైన వచ్చేసి ప్లేన్ వచ్చి దానిపైన బార్డర్ ఉంటుంది. అండ్ కింద కూడా సేమ్ యాస్టీజ్గా కింద పికాక్ అండ్ పైన అది. ఇదేంటి అంటే మీరు హై నెక్ కుట్టించుకొని వెనక ఒక పికాక్ వేయించుకోవాలి. హ్యాండ్స్ కూడా ఒక్కొక్క పికాక్ వేయించుకోవాలి. గల్లా అట్లా ఏమీ వేయించుకోవద్దు. అప్పుడు సూపర్ హైలైట్ అయితే అవుతుంది. నేనైతే మీకు ఐడియా కూడా ఇస్తున్నాను, మీకు ఇష్టమైతేనే ఫాలో అవ్వండి. అండ్ దీని కాస్ట్ కూడా చెప్తాను. ఇది కాస్ట్ చెప్తే అయితే మీరు షాక్ అయిపోతారు. ఇది ఎంత రేటుకి అమ్మాను అసలు, ఒక నిమిషం ఇక్కడ పెట్టు. Three thousand nine hundred rupees అండి. Three thousand nine hundred rupees free shipping. Next next colour ash colour plough blouse, ash colour పళ్ళు. ఇప్పటి వరకు మనకి యాష్ కలర్ మగ్గం వరకు ఉండదు కదా, ఇప్పుడు ఇది తీసుకొని చేంజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్. వావ్, చూసారా కలర్ ఎంత బాగుందో. మీకు ఇదే నేను కూడా వేసేస్తాను మగ్గం వర్క్. మగ్గం వర్క్ కూడా మా దగ్గరే కదా. ప్యూర్ అండి ఇది, హ్యాండ్లూమ్ శారీస్. మీకు అర్థమైపోతుంది శారీ చూస్తూనే ఉంటే. Three thousand nine hundred rupees free shipping. Colour అయితే బాగుంది కదా. బాబా.
అవి ఎప్పుడు వస్తాయో.
నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పర్పుల్ బ్లూ, పర్పులే అనుకుంటండి. సేమ్ యాజ్గా ఇలాగే ఉంది వీడియోలో మీరు ఎలా చూస్తున్నారో అలాగే కలర్ అయితే చూడండి. అబ్బా అబ్బా బాగుంది కదా కలర్. ఇది బ్లౌజ్.
ఇది శారీ అండి, చాలా బాగుంది కదా శారీ అయితే. క్లాత్ అయితే చాలా బాగుంది. నేసిన శారీస్ ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. ఇది అంతే three thousand nine hundred rupees and free shipping. ఇది కలర్ చూస్తేనే కొనుక్కోవాలనిపించేలాగా ఉంది కదా కాంబినేషన్ అయితే. ఇప్పుడు మనకి శ్రావణ మాసానికి ఈ కలర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది ఎక్కువ శాతం, గ్రీన్ అండ్ రెడ్. అది శారీ అండి మనకు అవుపడేది. ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ వన్ అండి, ఇది గ్రీన్. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మళ్ళీ ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది శారీ. శారీ మొత్తం ఇలా చెక్స్ వచ్చేసి మనకి ఇక్కడ పైన ఉంది చూడండి, ఇలా కెంపు వచ్చేస్తుంది అండ్ బార్డర్ ఇది. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కాస్ట్ కూడా చెప్తాను, ఆగండి. దీని కాస్ట్ వచ్చేసి three thousand four hundred rupees free shipping అండి. Three thousand four hundred rupees free shipping. Blouse work అయితే ఉందండి. మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి బ్లౌజ్ వర్క్ గిఫ్ట్. ఆల్రెడీ మనకి డిస్కౌంట్ వస్తుంది శారీకి, మళ్ళీ మీకు ఒకటి గిఫ్ట్ ఇస్తున్నాను. అందుకనే స్టేటస్లో షేర్ చేయండి, మిస్ అవ్వకండి ఆఫర్ని అయితే. ఇది నెక్స్ట్ వన్ మెరూన్ కలరే పళ్ళు, ఇది ఇది బ్లౌజ్, ఇది శారీ. చూడండి ఎంత బాగుందో కలర్ అండ్ కాంబినేషన్ అయితే. సింపుల్గా సూపర్గా ఉంటాయి. ఎప్పుడు పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టే బదులు ఇలాంటివి కడితే లైట్ వెయిట్ ఉంటాయి, బాగుంటాయి అండ్ తక్కువ ప్రైస్లో వస్తుంది కదా. Three thousand five hundred rupees అంటే చాలా తక్కువ. నేను ఇచ్చేది అయితే కొన్నోళ్ళకి తెలుస్తుంది ఎంత ప్రైస్ కొన్నారనేసి. ఓకేనండి, మిస్ అయితే అవ్వకండి. మన శారీస్ అన్నీ కూడా చూడండి అక్కడ పెట్టాను. మీకు ఏది కావాలి అనుకుంటే అది ఫాస్ట్గా కొరియర్ చేంజ్ చేసుకోండి. అన్ని వీడియోలలో చూసేసి మీకు ఏది నచ్చితే అది అన్నీ చేసేసుకోండి. ఒక టెన్ థౌజండ్ బిల్ అయితే మీకు బ్లౌజ్ వర్క్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ కూడా మేము ఇలా చదివేసాము. ఇంకా అటు కూడా ఉన్నాయండి, ఇంకా కూడా ఉన్నాయి. కాదు ఇక్కడ మేము మనుషులు ఉన్నాం, అవపడుతున్నాం అని ఆగుతున్నా. నెక్స్ట్ వచ్చేసి మీకు కావాలి అనుకుంటే మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇందాక మేము సడన్గా ఎందుకు లేసామంటే వర్షం ఒకటేసారి పడ్డదనమాట. అందుకు దబదబా లేసి బయట ఉన్నాయని లోపలికి తీసుకొని వచ్చేసాం. ఓకేనండి, కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అంతా కూడా హ్యాండ్ స్ట్రోక్తోనే మెయింటైన్ చేస్తున్నాము. మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి blouse work gift and lucky dip కూడా ఉంటుంది. వాళ్ళ కూపన్స్ వేసేయచ్చు. మీరు ఎక్కడున్నా కొన్నా మేమే రాసి వేసేస్తాము కూపన్స్. లైవ్లోనే వీడియో లైవ్ తీస్తాము లక్కీ డిప్స్ వాళ్ళకి. ఓకేనా అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో చూడండి. మొత్తం ఎన్ని seven or six parts discount offer ఉన్నాయండి. అందరం రాలేకపోతున్నాం కదండి, మీరు ఒక్క వీడియో పెడుతున్నారు ఆఫర్కి, మీరు అన్నీ అయిపోయినాయి అంటున్నారు వీడియో కాల్ చేస్తే అని అంటున్నారు. అందుకే మీ అందరి కోసము ఒక పది రోజుల ముందు నుంచే మేము వీడియోలు తీస్తున్నామండి. అండ్ నెక్స్ట్ వీడియో శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయి, ఇవి కూడా వస్తాయి ఇప్పుడు. ఇదిగోండి, ఊపడట్లేదు. ఇవన్నీ కూడా ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తాయి, ఎందుకంటే లాంగ్ లెంత్ అయితే అందరూ చూడరు కదా అందుకు. ఓకేనా, bye bye. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.